జిల్లా కలెక్టర్ గారికి బోధన్ నియోజకవర్గం తరపున సాలూరు మండల్ కానీ, బోధన్ రూరల్ మండల్, నవీపేట మండల్, రెంజల్ మండల్, ఎడపల్లి మండల్ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతులు ప్రజావాణికి తరలి రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి మొన్న ఏదైతే మంజిరా నదితో కానీ గోదావరి నదితో కానీ పంట పొలాలు ఏదైతే మునిగిపోయినాయో, వరి, సోయా, పత్తి అనేక రకాల పంటలు మునిగిపోయినటువంటి పరిస్థితి గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అగ్రికల్చర్ అధికారులను పంపించి గ్రామాల్లో పూర్తి స్థాయిలో ఎంతైతే రైతులకు పంట నష్టం జరిగిందో, ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు మునిగిపోయిందో రికార్డు చేయమని చెప్పాము. అగ్రికల్చర్ అధికారులు కేవలం అప్లికేషన్లు తీసుకున్నారు కానీ 5 ఎకరాల మీద ఉన్న వాళ్ళవి తీసుకోము, లేకపోతే రేపు రైతులకు బోనస్ రాదు, రైతుల ధాన్యం కొనుగోలు చేయము, అనేక రకాలుగా భయభ్రాంతులు చేసినప్పటికీ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి టెలిఫోన్లో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు కూడా అటువంటిది ఏం లేదు, తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కింది స్థాయి అధికారులు కొంతమంది రైతుల దగ్గర తీసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదే రకంగా కలెక్టర్ గారికి కోరడం జరిగింది, ఏదైతే పంట నష్టం జరిగినటువంటి రైతులకు విత్తనాలు ఇచ్చినట్టయితే కొంతమంది ఇమీడియట్గా వేసుకునేటువంటి అవకాశం ఉంది, కొంతమంది ఇంకా కొద్ది రోజులకి వేసుకునేటువంటి అవకాశం ఉంది. దీన్ని తాస్కారం చేసి విత్తనాలు కూడా సరఫరా చేయకుంటే ఆ రైతు మొదటి పంట నష్టపోవడం జరిగింది. అదే రకంగా రెండో పంట కూడా మళ్ళీ నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అదే రకంగా నీట మునిగినటువంటి గ్రామాలు చూసుకున్నట్టయితే ఆ గ్రామాల్లో ఏదైతే పూర్తిగా పాక్షికంగా ఇండ్లు దెబ్బతిన్నాయో అటువంటి ఇండ్లకు తక్షణమే ఆదుకోవడానికి ప్రభుత్వ సహకారం కింద కొంత డబ్బు చెల్లించాలి. తదుపరి పర్మనెంట్గా ఇందిరమ్మ ఇండ్లను కూడా మంజూరు చేయాలి. అటువంటి రైతులు కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఆ విషయంలో కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. హంగర్గ గ్రామం పూర్తిగా నీట మునిగిపోయింది. హంగర్గ గ్రామంలో అనేక రకాల సమస్యలు వచ్చినాయి. ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద కల్వర్ట్లు కానీ, రోడ్ల విషయంలో కానీ, అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ విషయంలో కానీ, అక్కడ తాగడానికి మంచినీటి సప్లై చేసేటువంటి విషయంలో కానీ, పైప్ లైన్ల విషయంలో కానీ, మిషన్ భగీరథ వాటర్ రానటువంటి విషయం కానీ, గ్రామంలో సురక్షిత మంచినీటి తాగడానికి అవసరం పడే తాగునీరు కోసం కానీ, ఈ రకంగా చూస్తుంటే అక్కడ మందర్న కానీ, ఉన్సా కానీ, కాజాపూర్ కానీ, సాలూర కానీ, కండగాం కానీ, అదే రకంగా అంగర్గా ఈ కిందికి వచ్చే వరకంటే తగ్గెళ్ళి ఇక్కడ నీల, రెంజల్, అదే రకంగా కందకుర్తి, తాడ్బిలోలి, బోర్గాం, కోస్లి, బినోలా, నాలేశ్వర్ ఏదైతే గోదావరి మంజిరా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రైతులంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలి, ఆర్థిక సాయం అందజేయాలి. ఎకరానికి 35,000 రూపాయలు మేము డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం దానికి తక్షణమే ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా తక్షణమే సాయం అందించాలని చెప్పేసి ఈరోజు రైతులంతా కూడా వేడుకుంటా ఉన్నారు. ఒక పక్క బోనస్ పడక, ఇచ్చినటువంటి ధాన్యానికి బోనస్ పడక, మొన్న అప్పులు చేసి పెట్టుబడి పెట్టినటువంటి అప్పులు పెట్టుబడి పెట్టుకున్న తర్వాత ఈరోజు భగవంతుడు వరద రూపంలో వచ్చేసి నష్టపోయినప్పుడు రైతును ఆదుకోవాల్సింది ప్రభుత్వమే. ఇదే గిన ఫసల్ బీమా యోజన ఉండింటే పక్కనున్నటువంటి మహారాష్ట్రలో ఎకరాకి 20,000, 25,000 కేంద్రం నుంచి ఫసల్ బీమా యోజన వస్తూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే మంజిరా పక్కన ఉన్నటువంటి గ్రామాలు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రైతుకు ఈరోజు ఇన్సూరెన్స్ వస్తుంది. 2 కిలోమీటర్ల యువతలు ఉన్నటువంటి రైతుకు మంజిరాకు ఆవతేలా, గోదావరికి అటువైపు, గోదావరికి ఇటువైపు, మంజిరాకు ఇటువైపు ఇన్సూరెన్స్ రావాలంటే ఈ రైతాంగం ఏం పాపం చేసుకున్నారు? ఈ ప్రభుత్వాలు చేసినటువంటి పాపంతో రైతులకు ఈరోజు నష్టం జరుగుతూ ఉంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అలాగనే జరిగింది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అదే రకంగా జరుగుతుంది. ఇప్పటికైనా రైతులను ఆదుకోవడానికి ఒక కారుకి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక మోటార్ సైకిల్కి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక ఫ్యాక్టరీకి ఇన్సూరెన్స్ ఉంటుంది. బంగ్లాలు కట్టుకుంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో బంగ్లాలు కట్టుకుంటే వారి నాయకుల బంగ్లాలకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈరోజు కష్టపడి పండించేటువంటి రైతుకు ఇన్సూరెన్స్ లేదంటే దేశం ఎటుపోతుంది? ఈరోజు రాష్ట్రంలో మనం జీవించేటువంటి రైతాంగానికి భరోసా అనేది కల్పించలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వము, నాయకత్వము అందరం ఉందంటే మనమందరం కూడా సిగ్గుపడాల్సినటువంటి సమయం ఈరోజు ఆసన్నం అవుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాలు రైతుంటేనే రాజ్యం ఉంటుంది, జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఆనాడు ఒట్టిగా పెట్టలేదు. జవాన్లు ఏ రకంగా అయితే ఆదుకుంటా ఉంటారో, దేశాన్ని ఏ రకంగా అయితే జవాన్ రక్షించుకుంటాడో రైతు ఈరోజు పండించినటువంటి పంటలు అందరికీ కడుపు నిండా అన్నం తింటున్నారంటే పేదవారి దగ్గర నుంచి పైకున్నటువంటి మధ్యతరగతి వాళ్ళు కానీ డబ్బున్నటువంటి వాళ్ళు కూడా అందరికి కూడా తినే తిండి ఈ రైతు పండించినటువంటి పంటనే. పట్టణాల్లో నివసించినా ఎక్కడ నివసించినా రైతు పండించేటువంటి పంటనే తింటా ఉన్నారు. కాబట్టి రైతు తను కష్టపడుతూ తన పేదరికంలో వండుకుంటూ దాన్ని తన కుటుంబాన్ని రైతు పోషించుకోలేకున్నా ఇతరులకు అన్నం పెట్టేటువంటి రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం కూడా సమయం ఇస్తా ఉన్నాం, వరదల్లో రాజకీయం చేయొద్దని చెప్పేసి గ్రామాల్లో తిరిగి మేము వారికి సానుభూతి తెలపడమే జరిగింది. ఒకవేళ ప్రభుత్వం దిగిరానట్టయితే, ఒకవేళ ప్రభుత్వం చేయనట్టయితే ఇదే రైతులతోటి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము, దేనికి కూడా వెనకాడమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరం కూడా మేము పార్టీలకు అతీతంగా రైతులకు న్యాయం చేయమంటున్నాం. వాళ్ళు ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకైనా న్యాయం చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 9 మంది శాసనసభ్యులు మొన్న అసెంబ్లీలో మాట్లాడతారేమో అని అనుకున్నాం, కానీ శాసనసభలో అటువంటి చర్చ రానే లేదు. రైతులు దాని మీద చర్చ రానప్పుడు అది నేను ఏ వ్యక్తిని విమర్శించను, కానీ ప్రతి ఒక్క రైతు టీవీ ముంగట కూర్చొని భార్య పిల్లలతోటి ఈరోజు మా వరద గురించి ఏమన్నా వస్తుందేమో, మా బోధన గురించి ఏమన్నా మాట్లాడతారేమో, మా ఉన్సా గురించి ఏమన్నా మాట్లాడతారేమో, మా అంగర్గ గురించి ఏమన్నా మాట్లాడతారేమో, ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి రైతులు టీవీలు చూస్తూ మా గురించి మాట్లాడేటువంటి నాదుడే లేడు అని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయాన్ని కూడా నేను మీ ద్వారా దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందిస్తూ ఉన్నారు. వరదల్లో వాళ్ళు తొందరగా తక్షణమే ఆదుకున్నారు. ఆదుకున్నటువంటి యంత్రాంగానికి, ఆదుకున్నటువంటి తహసీల్దార్లకు, జిల్లా కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలుపుతూ మా నష్టం వచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.